నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి ఇక్కడ చూడండి, నిన్న నిరుద్యోగ అభ్యర్థులతోటి మాజీ మంత్రి హరీష్ రావు గారు భేటీ కావడం అనేటువంటి జరిగింది. అయితే జాబ్ క్యాలెండర్లోని నోటిఫికేషన్లు ఇవ్వలే, అంటే జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు, దాంట్లో ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఒక్కటి కూడా ఇవ్వలేదనేటువంటిది వారు నిన్న ప్రస్తావన చేయడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా కానీ తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రాజకీయాలు అవసరం లేదు, కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రాజకీయ నాయకులు నిరుద్యోగులతోటి ఆడుకుంటున్నారు అనేటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థమైతూ ఉన్నది. అందరిలో నష్టపోతున్నది మాత్రం నిరుద్యోగి అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. వాస్తవానికి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేస్తామని ప్రభుత్వం ఎంతో ఆశగా చెప్పింది. దాన్ని నమ్ముకొని నిరుద్యోగ అభ్యర్థులు కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా వాళ్ళు మాట్లాడడం కానీ ప్రచారం చేయడం కానీ గత ఎన్నికల్లో చేశారు. కాబట్టి నిరుద్యోగుల నుంచి ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని ప్రభుత్వం పదే పదే చెప్తూ వస్తూ ఉన్నది. కాబట్టి జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం కావచ్చు, DSC నోటిఫికేషన్ కూడా వారు ప్రస్తావన చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా అక్టోబర్ ఇరవై నాలుగున ఎస్పీడీసీఎల్, ఫారెస్ట్, గ్రూప్స్, DSC, police ఇలా అన్ని శాఖల్లో పోస్టులు భర్తీ చేస్తామని జాబ్ క్యాలెండర్లో ప్రకటించారని, ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్ ఆధారంగా విడుదల చేస్తామన్నారు. అసలు ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ ఊసేలేదు. ఎన్నికలు అనేటువంటిది సిచ్యువేషన్ వస్తే మళ్ళీ క్యాలెండర్ అనేటువంటిది ఎటు వెళ్ళాలనో, మళ్ళీ నోటిఫికేషన్ నాకు తెలిసి అయితే ఎన్నికల కోసం అంటే నలభై రెండు శాతం కోసం బీసీ వాళ్ళు అంటే బీసీ వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలనేటువంటిది వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. అది అయిన తర్వాత ఎన్నికలు వెళ్ళాలి. కానీ నిరుద్యోగ అభ్యర్థులు మేము కోరుకునేది తప్పకుండా నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, దాని తర్వాత ఎన్నికలకు వెళ్ళాలి. కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్ల పరంపర అనేటువంటిది ప్రభుత్వము సాగిస్తేనే ప్రభుత్వం పైన మంచి ఒపీనియన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ రకంగా ప్రభుత్వం ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదే రకంగా సర్కారు బడుల్లో పెరిగిన అడ్మిషన్లు గతేడాది కన్నా అదనంగా యాభై వేల ఎన్రోల్మెంట్ ఇంకా మనకు రావడానికి అవకాశం ఉంది. బడిబాట ప్రోగ్రాం ద్వారా విస్తృతంగా ప్రచారం చేయడము, పుస్తకాలు యూనిఫామ్ అందిస్తామంటూ క్యాంపెయిన్, తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించిన నూట పద్దెనిమిది మంది టీచర్లు. అదే రకంగా విద్యా వ్యవస్థపై సీఎం రేవంత్ స్పెషల్ ఫోకస్, విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ. ఓకే, ఏది ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము దీంతో పాటుగా DSCలో జూన్ పన్నెండు లోపలనే మనము రిక్రూట్మెంట్ చేసి ఉంటే మరికొన్ని అడ్మిషన్లు పెరిగేటువంటిది, నమ్మకం వచ్చేటువంటిది, మూతపడినటువంటి స్కూల్లో టీచర్ వస్తే అక్కడ ఉన్నటువంటి స్కూల్ ఓపెన్ అయ్యేటువంటిది, ఇవన్నీ జరుగుతుండేది. బట్ ప్రభుత్వం ఆదర్శంగా ఆలోచించి ఉంటే బాగుండేది. అదే రకంగా ఇక్కడ చూడండి, డిగ్రీలో మరో ఎనభై ఐదు వేల మందికి సీట్లు, దోస్తు మూడో విడత సీట్లు కేటాయింపు, జూలై ఒకటి వరకు రిపోర్టింగ్కు అవకాశం ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా యూనివర్సిటీల్లో యూనివర్సిటీల్లో కొత్త ఆచార్యులు, నాలుగు యూనివర్సిటీల్లో నియామకాలకు లైన్ క్లియర్, పోస్టుల భర్తీకి వర్సిటీ పాలక మండలి ఆమోదం, త్వరలో మరికొన్ని యూనివర్సిటీల్లో మనకు నియామకాలు నిర్ణయం తీసుకోవడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా ఏప్రిల్ నాలుగున ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు నిర్వహించడానికి అవకాశం అయితే ఉంటుంది. రాష్ట్రంలోని యూనివర్సిటీలో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై ఆరు మనకు ఉన్నటువంటి పోస్టులకు ఇప్పటి వరకు యూనివర్సిటీల్లో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు పోస్టులు ఉన్నాయి. అదే రకంగా దీంట్లో రెండు వేల నూట ఇరవై మూడు వరకు ఖాళీలే ఉన్నాయి. ఈ ఖాళీలను ఒకేసారి భర్తీ చేయకుండా రెండు మూడు దఫాలు భర్తీ చేయాలని అధికారులు భావిస్తూ ఉన్నారు. తొలుత విద్యార్థులు ఎక్కువ ఉన్నటువంటి డిమాండ్ ఉన్న కోర్సులకు సరిపడా ప్రొఫెసర్లు ఉండేలా నియామకాలు చేపట్టాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో పన్నెండేళ్లుగా నియామకాలు లేవు. కాబట్టి రాష్ట్రంలో పన్నెండు యూనివర్సిటీల్లో వీటిలో పన్నెండేళ్లుగా నియామకాలు చేపట్టలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం నియామకాలు చేపట్టాలని భావించింది, కానీ అది ముందుకు కొనసాగలేదు. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం యూనివర్సిటీలపై దృష్టి సారించింది. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ ప్రక్రియను చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేసేందుకు గత ఏప్రిల్లో మార్గదర్శకాలు జారీ చేసింది. యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్టు ప్రొఫెసర్లు తమకు రెగ్యులరైజ్ చేశాకే భర్తీ ప్రక్రియ చేపట్టాలని సమ్మె చేపట్టగా అందుకు ప్రభుత్వం వారిని ఉద్యోగాల నుంచి తీసివేయబోమని హామీ ఇవ్వడంతో ఆందోళన సద్దుమణిగింది. ఈ క్రమంలోనే నియామక ప్రక్రియ చేపట్టేందుకు వీలుగా ఉస్మానియా, కాకతీయ, పాలమూరు, శాతవాహన యూనివర్సిటీ పాలక మండలి సమావేశాలు నిర్వహించి ఖాళీలు భర్తీ చేయాలని ఆమోదం తెలిపినట్టు సమాచారము. యూనివర్సిటీలో మొత్తం నాలుగు వందల అరవై ఫోర్ సిక్స్టీ పోస్టులకు పైగా భర్తీ చేయనున్నారు. రిజర్వేషన్లు, రోస్టర్ పాయింట్లు అమలుకు కొంత సమయం పట్టనుంది. ఆ తర్వాత నోటిఫికేషన్లు జారీ చేసే భర్తీ ప్రకృతి కానుంది. అసలు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల్లో ప్రొఫెసర్లు ఉన్నారు కదా, వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలని కొట్లాడుతూ ఉన్నారు. కానీ నిజంగా కాంట్రాక్టు పద్ధతిలో ప్రొఫెసర్లు రెగ్యులరైజ్ చేయాలని మీరు అనుకుంటే అసలు ఇప్పటి వరకు విద్యా వ్యవస్థల్లో అత్యున్నత స్థాయిలో విద్యను అభ్యసించేటువంటి యూనివర్సిటీల్లో మీకు రెగ్యులరైజ్ ఎట్లా చేస్తారు? ఎందుకంటే మీకు ఏమన్నా కొద్దిగా మార్కులు అనేటువంటిది ఎగ్జామ్ పెట్టి కొన్ని మార్కులు అనేటువంటిది కేటాయిస్తే బాగుంటుంది. కానీ రెగ్యులర్ చేయడం, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్లు రెగ్యులర్ చేయడం అనేటువంటిది నిజంగా చెప్పాలంటే చదువుకున్న వాళ్ళమా మనం ఏందా అనేటువంటిది అర్థం కావడం లేదు. మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నారు, మరి మీరు ఏదైనా ఉద్యోగం అనేటువంటిది కొట్టొచ్చు కదా. మీకు అంత నాలెడ్జ్ ఉంటే ఉద్యోగం పెట్టండి, మాకు పర్సంటేజ్ ఇవ్వండి, మేము ఉద్యోగాల్లో తప్పకుండా ఉంటామనేటువంటి ధీమాను వ్యక్తం చేయాలి. కానీ ఇప్పుడు వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ చాలా డిఫికల్ట్గా నాకైతే అనిపిస్తూ ఉన్నది మిత్రులారా. సో ఏది ఏమైనా ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. టెన్త్తో కేంద్ర ప్రభుత్వ కొలువులు రావడం అనేటువంటి జరిగింది. వెయ్యి డెబ్బై ఐదు పోస్టులు అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించినటువంటి చివరి తేదీ జూలై ఇరవై నాలుగు. కాబట్టి ఎలిజిబిలిటీ మనకు పదో తరగతి ఉత్తీర్ణత సాధించినటువంటి వాళ్ళే ఉండాలి. అప్లికేషన్లు జూన్ ఇరవై ఆరు, లాస్ట్ డేటు జూలై ఇరవై నాలుగు. కాబట్టి జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఇరవై నాలుగు దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి చదువుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు. ఆరోగ్య శాఖలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. డిఎంఈ పరిధిలో రెండు వేల రెండు వందల ఎనభై అసిస్టెంట్ ప్రొఫెసర్ ఖాళీలు. మరో ఏడు వందల పద్నాలుగు పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. పలువురు అసిస్టెంట్ ప్రొఫె అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్లకు ప్రమోషన్లు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇది మెయిన్గా వైద్య కళాశాలలో ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి Medical and Health Service Recruitment Board శనివారం నోటిఫికేషన్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. జూలై పది నుంచి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానించినట్టు, అదే రకంగా జూలై పదిహేడు వరకు దానికి దరఖాస్తులు చివరి తేదీ. వైద్య విద్యలో పీజీ లేదా సూపర్ స్పెషాలిటీ కోర్సు చేసిన వారు ఈ పోస్టులకు అర్హులు. మెడికల్ కాలేజీలో మరో నూ ఏడు వందల పద్నాలుగు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటిని కూడా త్వరలోనే భర్తీ చేస్తామని బోర్డు నిర్ణయించడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నోటిఫికేషన్లు పరంపర అనేటువంటిది కొనసాగాలి బలంగా అనేటువంటిది కోరుకోవడం అనేటువంటి జరుగుతుంది నిరుద్యోగులు. So thanks for watching, all the best, bye, see.